నమస్తే, welcome to Prajanadi. ముఖ్యంగా మొన్న మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్ లో మాట్లాడిండు, ఇన్ని వేల కోట్లు వస్తున్నాయి, నన్ను ఏం చేయమంటారు, నన్ను కోసుకొని తింటారా, ఇక మీ చేతిలో పెడితే మీరు ఏం చేస్తారు అనేటువంటి విషయాలను కూడా ఆయన మాట్లాడిండు. నిజంగా ఒక రాష్ట్రాన్ని కూడా ఇలా సక్రమంగా నడపడంలో మరి రేవంత్ రెడ్డి ఇలాంటి వాక్యాలు ఎట్లా మాట్లాడుతున్నారని కూడా ఇటు ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నాయి. ఆయన మాటలు ప్రతిపక్షాలకు ఒక ప్లస్ పాయింట్ గా మారుతున్న పరిస్థితి. సో దాన్ని బేస్ చేసుకొని ఇటు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అదేవిధంగా అంతకుముందు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఇప్పుడు ప్రెసిడెంట్ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. దీనికి కారణం రేవంత్ రెడ్డి గారు ఒక వాళ్ళకే ఒక ప్లస్ పాయింట్ ఇచ్చినట్లు మాట్లాడుతున్నారు. అతను మరి ఆయన మాటలు మరి ఎంత దిగజారుతున్నాయో ఒకసారి అర్థం చేసుకోవాలి. గత 10 సంవత్సరాల్లో కూడా ఈ మా రాష్ట్రాన్ని మేము నడిపించలేమన్నటువంటి ఏ ముచ్చట కూడా ఆనాటి ముఖ్యమంత్రి కూడా మాట్లాడిన పరిస్థితి. మరి ఈనాటి కాలంలో మరి ఎందుకు ఇస్తున్నారు అంటే ఎలక్షన్ల టైంలో ఏం చేసిన వీళ్ళు అన్ని ఉచితాలు ఇస్తామన్నారు. ఉచితాలు ఇస్తామంటే లాస్ట్ కు మనకే ఉచ్చు పెట్టేటట్లు అవుతున్న పరిస్థితి. మనకేం తెలియదు, కొన్ని వేల కోట్లు అన్నారు. మీరు ఆ రోజు మీటింగ్లు మాట్లాడినంత మాత్రాన మీ యొక్క పాలన మీరే చేతగాని పాలనగా మీరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొంతమంది నిజంగా ఈ పాలన ఇంత ఇట్లుంటుందా అని కూడా చాలా మంది అంటున్న పరిస్థితి. సో రేవంత్ రెడ్డి గారు అన్న మాటలకు మాజీ మంత్రి ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ ఏమంటున్నాడంటే, శ్వేతపత్రం విడుదల చేయాలి, కేసీఆర్ దూషిస్తే నాలుక చీరేస్తాం, పాలన చేత కాకపోతే రాజీనామా చేయి, అందాల పోటీలు నిర్వహించేందుకు పైసలు ఉంటాయి, హామీలు అమలు చేసేందుకు పైసలు ఉండవా అని కూడా రేవంత్ రెడ్డి పైన ఎవరు కేటీఆర్ మాట్లాడిండు. చేత కాకుంటే రాజీనామా చేయి అని కూడా ఈటల రాజేందర్ కూడా మాట్లాడిండు. సరే, ఏం మాట్లాడిండో చూసే ప్రయత్నం చేద్దాం. రేవంత్ పాలనపై శ్వేతపత్రం విడుదల చేయాలని BRS working president KTR demand చేశారు. అధికారం కోసం అడ్డగోలుగా హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిండు. నన్ను కోసినా ఉన్న ఆదాయాన్ని మించి ఉద్యోగులకు పైసా ఇవ్వలేనని కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిండు. స్వతంత్ర భారతదేశంలో అత్యంత అసమర్థ సీఎం అని, ఉద్యోగుల త్యాగాలపై ఇసుమంతా కూడా తెలియదని మండిపడ్డారు. తెలంగాణ ఎన్జిఓల త్యాగాల స్ఫూర్తితో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని, ఉద్యోగులకు మాజీ సీఎం కేసీఆర్ 73% ఫిట్మెంట్ ఇచ్చారన్నారు. ఉద్యోగులకు ప్రజలకు మధ్య చిచ్చు పెట్టాలా రేవంత్ రెడ్డి మాట్లాడారని, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ఉద్యోగులు అడుగుతున్నారని చెప్పుకొచ్చారు. రిటైర్ అయినా ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇచ్చేందుకు కూడా పైసలు లేవా అని కూడా కేటీఆర్ నిలదీస్తున్న పరిస్థితి.
ఇక చేత కాకుండా రాజీనామా చేయని కూడా ఈటెల రాజేందర్ అంటున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలన చేత కాకుండా రాజీనామా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యానించారు. నాంపల్లి బీజేపీ స్టేట్ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో తమ ఉద్యోగాలు పోయినా సరే తమకు స్వరాష్ట్రం కావాలని కొట్లాడిన కార్మికులు, ఉద్యోగులు ఇలాంటి బెదిరింపులకు లొంగరని హెచ్చరించారు. తెలంగాణ సమాజం ఎటు పోతుందనేటువంటి విషయాలను కూడా వాళ్ళు అంటే ఒక రకంగా మాట్లాడాలని కూడా ఈటల రాజేందర్ చెప్పిన పరిస్థితి. అదేవిధంగా రేవంత్ రెడ్డి కేవలం ఒక మనిషిని, ఒక పార్టీని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ దివాలా తీసిందని మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. 10 ఏళ్లలో రాష్ట్ర PCIలో మొదటి స్థానంలో ఉందన్నారు. 3 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిన రాష్ట్రం ఎలా దివాలా తీసిందో చెప్పాలని ముఖ్యమంత్రిని ఈటల రాజేందర్ అయితే ప్రశ్నించారు. నిజంగా ఈ పాలన ఎటుపోతుంది? ఎందుకంటే ఆ యొక్క మీటింగ్ లో నన్ను కోసుకున్నా కూడా మీకు నయా పైసా కూడా ఎక్కువ ఇయ్యలేను, నా దగ్గర ఉంది ఇన్ని వేల కోట్లని మాత్రమే చెప్తున్నాడు. అంటే ఒక రాష్ట్రాన్ని నడిపేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఇలా మాట్లాడడం ఏంది, దేనికి దారి తీస్తుంది అనేటువంటిది ఇప్పుడు సర్వత్రా ఇప్పుడు ప్రజల మధ్యలో ఒక చర్చనీయాంశంగా మారింది. అదే నువ్వు పాలన చేతకాకపోతే, నాకు ఈ రాష్ట్రాన్ని నడపడం చేతకాకపోతే సైలెంట్గా ఉండాలి. మేము ఏదో హామీలు ఇచ్చామని రాష్ట్రకు ఏదో ఒక గాడిద్వారం లెక్క మీ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప ఏదో ఉద్దేశంతో కాదు. గత 10 సంవత్సరాల్లో ఆ యొక్క పాలన చూసి మాకు కొంచెం మార్పు రావాలని మిమ్మల్ని మీకు ఆ యొక్క సింహాసనం అధిష్టానం ఇస్తే మీరేం చేస్తున్నారు? ఆ యొక్క ఉద్యోగులను ఒక రకంగా అట్లా చేస్తున్నారు మాటలతోటి, ప్రజానికాన్ని కూడా ఇప్పుడు కూడా తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి చేస్తున్నారు. మీకు మీరే గొయ్యి తవ్వుకుంటున్నారు, మీకు మీరే ప్రతిపక్షాలకు ఒక అలుసుగా మారుతున్నారు. ఎందుకంటే చేత కాదు, మీరు ఏం చేస్తారో చేయలేని మీరు మైకు ముంగట ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. మాట్లాడేంత మాత్రం ఏమవుతుంది, అది నీకే దెబ్బ పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడే మాటలు మరి దేనికి దారి తీస్తాయో, మరి మీ చేత కాని పాలనకు దారి తీస్తాయనేది కూడా మీ మాటల పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైనా మీరు మాట్లాడే మాట ఏదైనా ఉన్నా కూడా సద్దుమణిగేలా మాట్లాడే, ఎందుకంటే మీ మాటను చాలా మంది ప్లస్ పాయింట్ గా తీసుకుంటున్నారు. ఒకసారి మన మాజీ మంత్రి ఏమంటున్నారు చూద్దాం ఈయన మాటలకు.
దొంగలాగా చూస్తున్నారు అంటున్నారు ముఖ్యమంత్రి.
అగో
మరి దొంగను దొంగ లెక్క కాకపోతే ఎట్లా చూస్తారు? దొంగను దొంగ లెక్కనే చూస్తారు. నోట్ల కట్టలతో దొరికిపోయిన దొంగను ఖచ్చితంగా దొంగనే అంటారు, దొంగనే చూస్తారు. ఒక విశ్వసనీయత లేని ఓటుకు నోటు దొంగను కాంగ్రెస్ అనే ఒక ఎర్రి పార్టీ గుడ్డిగా నమ్మి సీఎం చేసింది. కానీ ఖచ్చితంగా దేశంలో మిగతా వాళ్ళు మాత్రం నమ్ముతలేరు. మోసగాళ్లను దొంగలను దొంగలే అంటారు ముఖ్యమంత్రి గారు.
అట్లుండేది మరి మీ మాటల వల్లనే వాళ్ళు అట్లా అంటారు.
చివరి రోజు దాకా కూడా నీ పరిస్థితి అదే ఉంటుంది, యాద పెట్టుకొని చెప్తున్నా. తప్పు చేసింది దొంగ చేతికి తాళాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ.
ఎట్లున్నది పరిస్థితి? ఏమంటున్నారు? దొంగ చేతుకు తాళాలు వేస్తే గిట్లనే ఉంటుంది అంటున్నారు. అంటే మీరు మాట్లాడేటువంటి మాటల వల్లనే ఈసారి వాళ్ళు కూడా ప్రతిపక్షాలు కూడా ఒక ప్లస్ పాయింటే కదా. మీరు ఏం చేస్తున్నావు, మా సాధన అయితే లేదు, మేము ఇంకోస్తా అంటే ఎట్లుండే పరిస్థితి? అరే మేము ప్రజలకు గింతగానము తెగించి గింత ఒక పార్టీని మనం అధికారంలోకి రాకుండా చేసి ఇంకొక పార్టీని మనం అధికారంలో తెచ్చినామంటే మన పరిస్థితి గిట్లనా, మన రాష్ట్రం ఎడిపోతానది అనేటువంటి ముచ్చట వస్తా ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, మీరు మీ ప్రభుత్వం ఇంకొకళ్ళకు అలసగా మారద్దు. అలసగా మారాలంటే మీలో మీ ఎవరైతే సలహాదారులు ఉన్నారా, లేకపోతే మీ మంత్రివర్గం ఉన్నదా, లేకపోతే మీ కేబినెట్ ఎవరైనా కూడా కానివ్వండి, వాళ్ళతోటి మీరు చర్చలు జరపండి. చర్చలు జరిపి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఆర్థిక శాఖ గురించి ఇంకా నిధులు ఎక్కడి నుంచి తెస్తే బాగుంటుంది, మరి ప్రభుత్వాన్ని ఇంకా ఎలా నడిపించాలి, మన రాష్ట్రాన్ని ఇంకా ఎలా నడిపించాలనేది ఒక మీరు ఒక ప్లాన్ చేసుకోండి. మీరు మీ మాటల వల్ల ఇలాంటి ప్రతిపక్ష నాయకులకు చాలా మంది ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, ఇటు రకరకాల పార్టీలు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు చులకన అవుతున్నారు, చీప్ అయిపోతున్నారు. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ మాటల వల్లనే. మీరు ఇప్పటికే చాలా రకాలుగా మీరు మాట్లాడి మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు, యంగ్ డైనమిక్ లీడర్ కదా, మా సీఎం కదా, సీఎంకు మేము అధికారం చేపట్టినాం, అధికారం ఇచ్చినాం, అసలు ఇంకా బాగుంటది కావచ్చు, మాకు మంచి రోజులు వస్తాయని కూడా వాళ్ళు అనుకుంటే, నా దగ్గర గిండె ఉన్నాయి, నన్ను ఓసినా కూడా గిట్లనే ఉంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోమంటే అది వాళ్ళకి చెప్పినట్టే కాదు, మొత్తం రాష్ట్రాన్ని కూడా చెప్పినట్టే. మీరు రాష్ట్రాన్ని ఒక రకంగా చెప్పాలంటే తప్పుదోవ పట్టిస్తున్నాడని కూడా తెలుస్తా ఉన్నది. ఎందుకంటే రాష్ట్రాన్ని నడిపించేటువంటి ముఖ్యమంత్రి ఎట్లయినా నడిపించాలి. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక తల్లిదండ్రులు ఉన్నారు, ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు సంబంధించి నాకు ఏం వెళ్తలేదంటే ఆయన పరిస్థితి ఏంది? అక్కడ ఆయన జీవితం ఆగిపోయినట్టే కదా. ఆ కొడుకుకు సంబంధించి ఆయన పై చదువులు చదవాలనుకుంటే ఆగిపోయినట్టే. అప్పుడు ఆ తండ్రి అట్లా చేస్తాడా? బిడ్డ నువ్వు చదువుకోవాలా, నేను ఎంతైనా కూడా ఖర్చు చేస్తా అని 2 రూపాయలకో 3 రూపాయలకో వడ్డీ తెచ్చి ఆ పిల్లగాన్ని చదివిస్తాడు. చదివిస్తే ఏమైతుంది? అక్కడ ఒక మంచి స్థాయి చదువుతాడు. అంటే వాళ్ళు డబ్బులు పెట్టేంత మాత్రాన ఈయన ఒక చదువుతాడు కాబట్టి ఆయన కష్టపడి పెడతారు. సరే ఈయన దుబారా ఖర్చు చేసినాడు ఏం చేయలేం, కానీ తప్పకుండా తండ్రి చేసిన కష్టానికి కొడుకు కూడా ప్రతిఫలం చేస్తే కూడా ఎట్లా ఉంటది? తండ్రి కొడుకు చదువుతలేడు కదా, ఇంకేం లేదని కూడా చేస్తే అట్లుంటదా? ఉండదు కదా. అట్లా కాబట్టి ఏదైనా కూడా రాష్ట్రంలో ఎక్కడ ఉండాలి, రాష్ట్రంలో ఒక రకమైనటువంటి మంచి పాలన సాగించాలంటే కూడా ఇలాంటి మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే కొడుకు తండ్రికి నా బిడ్డ చదువుకోవాలని చేస్తాడు, అప్పు చేస్తాడు. ఏ నేను చదువుకొని నేను చెయ్యా, నువ్వు చదువుకోకుండా అని అట్లా అంటారా? అనరు కదా. తప్పకుండా ఆ యొక్క అయ్యా ఆ కొడుకు కోసం అప్పు చేస్తాడు. మీరు కూడా ప్రభుత్వానికి సంబంధించి చాలా ప్రభుత్వాలు నడిచినాయి, మేము ఎప్పుడు కూడా చేతులెత్తేసిన ప్రభుత్వాలు ఎక్కడ చూడలే. కాబట్టి దీనిపైన కూడా మీరు కొంచెం మాట్లాడే తీరు కూడా ఏదైనా ఉంటే మీరు ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి. ఒక రాష్ట్రాన్ని నడిపేటువంటి సీఎం అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి మేము చేస్తాం అనేటువంటి ఒక ముచ్చట పెట్టుకుంటే పోతే కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ నన్ను కోసినా మంచిదే, నన్ను ఏం చేసినా మంచిదే, నా దగ్గర వెళ్ళది, ఇన్ని కోట్ల కన్నా వెళ్ళదని చెప్పడం ఇది నిజంగా దేనికి దారితీస్తుంది చూడాల్సిందే. ఇంకా కూడా ఇప్పటికైనా గారు CM Revanth Reddy గారు మీ ప్రభుత్వ పాలనలో ఇంకా కూడా ప్రజలకు మంచి రోజులు వస్తాయని వాళ్ళందరూ కూడా 1000 కళ్ళతో చూస్తున్నారు.
మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోండి. ఏదో నోటికొచ్చిన మాటలు మాట్లాడితే నిజంగా ప్రజలు మరి రానున్న రోజుల్లో తగిన ఓటుతోటే బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి అయితే ఉంది. రానున్నది సర్పంచ్ ఎలక్షన్స్. సర్పంచ్ ఎలక్షన్ల కొన్ని గ్రామ పంచాయతీలు గెలవకపోతే నిజంగా మన తలకే ఎక్కడ పెట్టుకోలే చూడాలి. ఎందుకంటే మీరు చేసేటువంటి వ్యాఖ్యలు ఇటు ప్రతిపక్షాలకు ఒక ప్లస్ పాయింట్ అవుతున్నాయి. వాళ్ళు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో జెండా ఎగిరేసే దిశగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. మీరేమో మీ మాటలతోటి మీ ప్రభుత్వాన్ని ఇట్లనే చీపుగా చేస్తున్న పరిస్థితి వాళ్ళు చూస్తున్న పరిస్థితి కనబడుతా ఉంది. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు రాష్ట్ర పాలనపై ఖజానా గురించి అయినా మాట్లాడండి. మీరు మాట్లాడి రాష్ట్రాన్ని ఇంకా ఎలా పురోగతిలో ముందుకు సాగించాలనే విషయం పైన మీరు దృష్టి సారిస్తే బాగుంటుందని కూడా మేమైతే కోరుచున్నాం. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మరి ఎట్లా ఉండబోతున్నాడు, ఎట్లా పాలన సాగించబోతున్నాడో వేచి చూడాల్సిందే. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.